మనము దోస పిండి ముందు రోజు రుబ్బుకోవాల్సిన పని లేకుండా, అంటే ఎప్పుడైనా మనము దోస పిండి రుబ్బుకోవడం మర్చిపోయినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. అయితే దానికోసం ఇక్కడ బొరుగులు, మేము బొరుగులు అంటాము, చాలామంది మరమరాలు అంటారు, ఇలా రకరకాలుగా పిలుస్తారు. అయితే వీటితో మనం ఈరోజు దోస చేసుకుందాం. ఇలా ఫస్ట్ ఒక కప్పు, రెండు కప్పులు తీసుకుంటున్నాను బొరుగులు. సో ఇట్లా రెండు కప్పుల. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోండి, తగినంత ఉప్పు అన్నీ ఇందులోనే వేసేసి ఇంకా మనం గ్రైండ్ చేసేసుకుందాము. దోశకు తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా ఒక స్పూను కొంచెం చక్కెర వేసుకుందాము. కొద్దిగా చక్కెర వేస్తే మనకి దోశ అనేది మంచి కలర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని ఒక స్పూన్ వేసిన అంతే. ఫస్ట్ ఇవి మనము గ్రైండ్ చేసుకుందాము. జార్ తీసేసుకొని ఫస్ట్ ఇందులో నీళ్ళు ఏమి వేయకుండా ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాము. ఇట్లా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఒక గంట సేపు నానబెట్టుకున్న బియ్యము, లేదు మీకు అసలు టైం లేదు అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా బియ్యం నానబెట్టుకోండి. ఇది మనం రెగ్యులర్గా వాడే బియ్యము, లేదంటే మీరు ఏ బియ్యం అయినా యూజ్ చేయొచ్చు. బ్రౌన్ రైస్ అయినా, లేకపోతే దోశ బియ్యము, లేకపోతే నార్మల్ మనం రోజు తినే బియ్యం, ఏ బియ్యం అయినా తీసుకోండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. మీకు టైం ఉంటే వన్ అవర్ అయినా నానబెట్టండి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకున్నాను. అట్లాగే పచ్చి కొబ్బరి, ఇది పచ్చి కొబ్బరి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదు అంటే ఎండు కొబ్బరిని ఒక పది నిమిషాలు నీళ్ళలో నానబెడితే మేము మీకు అది కొంచెం పచ్చి కొబ్బరిలాగా అవుతుంది. అప్పుడు దాన్నైనా యూజ్ చేయండి. లేదంటే రెగ్యులర్గా మీకు పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకొని ఇంక ఇప్పుడు దీన్ని మంచి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. సో చూసారు కదా, ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా బౌల్లో వేసుకొని ఇప్పుడు మనం ఇమ్మీడియట్గా దోశ వేసుకోవచ్చు. అయితే మనకి ఈ దోశలు పల్చగా పేపర్ దోశలాగా రావండి, కొంచెం మనము వీటిని కొద్దిగా మందంగా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఊతప్ప స్టైల్లో దాని మీద కొద్దిగా ఆనియన్స్, క్యారెట్స్ జనరల్గా అట్లా చేసుకుంటారు కదా, అట్లా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ప్లెయిన్గా అయినా వేసుకోవచ్చు. సో చూసారు కదా, మనకి ఇప్పుడు పిండి రెడీ. కొంచెం గట్టిగా అయ్యింది, ఇంకొద్దిగా నీళ్ళు పోసుకొని మనం దోశ పిండి ఎలా అయితే ఉంటుందో అలా చేసుకుందాం.
చలో ఇంక ఇప్పుడు మనము దోశ వేసుకుందాం పదండి. ఇప్పుడు దోశ వేసేసుకుందాము. పెంకు బాగా వేడైంది. మీకు ఇంతకుముందు చెప్పినట్టు ఇవి పల్చగా వేసుకోవద్దండి, కొంచెం లావుగానే వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని సో ఇంక ఇప్పుడు ఒకవైపు మంచిగా కాలిన తర్వాత సో ఇట్లా ఇంకా రెండు వైపులా కాలిన తర్వాత తీసేసుకొని ఇంక అన్నీ ఇదే విధంగా చేసేసుకుందాం. సో చూసారు కదా, అన్నీ వేసేసుకున్నాను. మంచి కలర్తో పర్ఫెక్ట్గా వచ్చాయి. సో మనము చక్కెర కొద్దిగా పెరుగు వేస్తాం కాబట్టి ఇట్లా కలర్ వస్తుంది. సో టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా మనము ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనము జనరల్గా పిండి నానబెట్టినప్పుడు రుబ్బుకున్నప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇలా పల్లి చట్నీతో కానీ లేదంటే మీకు టమాటా చట్నీ, ఏ చట్నీతో అయినా తినండి, చాలా బాగుంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ తప్పకుండా ఇవ్వండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా నాకు కమెంట్లో చెప్పండి.